హలో అండి, welcome to our channel. ఈరోజు మనము వీరభద్ర స్వామి దేవాలయం గురించి, పట్టిసీమ గురించి కొన్ని విషయాలు మాట్లాడుకుందాం. శ్రీ వీరభద్రస్వామి దేవాలయము భారతదేశంలోని ఒక శైవ క్షేత్రము. ఇది పశ్చిమ గోదావరి జిల్లాలోని గోదావరి మధ్యనున్న పట్టిసీమ చిన్న లంక మాదిరి ప్రదేశంలో శ్రీ వీరభద్రస్వామి దేవస్థానం ప్రకృతితో సుందరంగా ఉంటుంది. ఇక్కడ శివరాత్రికి బ్రహ్మాండమైన ఉత్సవాలు 5 రోజుల పాటు జరుగుతాయి. ఈ తీర్థం లేదా తిరునాళ్లకు లక్షలాదిగా భక్తులు తరలి వస్తూ ఉంటారు. ఇక దీని చరిత్ర గురించి చెప్పాలంటే, పూర్వము దక్ష ప్రజాపతి తాను చేస్తున్న యజ్ఞానికి తన అల్లుడైన శివుడిని ఆహ్వానించకుండా అవమానపరుస్తాడు. ఆ విషయమే తండ్రిని నిలదీసిన సతీదేవి తిరిగి శివుడి దగ్గరికి వెళ్ళలేక అగ్నికి తన శరీరాన్ని ఆహుతి చేస్తుంది. దాంతో ఉగ్రుడైన రుద్రుడు వీరభద్రుని సృష్టించి దక్షుడు తల నరకమని ఆజ్ఞాపిస్తాడు. శివుడి ఆదేశం మేరకు దక్షుడి యజ్ఞవాటికపై వీరభద్రుడు విరుచుకుపడతాడు. తన ఆయుధమైన పట్టసం అంటే పొడవైన వంకీ కత్తితో దక్షుడు తల నరికి దానిని గోదావరిలో కడిగాడట. ఈ కారణంగానే ఈ ప్రాంతాన్ని పట్టసమని, పట్టిసీమని, పట్టసాచల క్షేత్రమని ఇలా రకరకాలుగా పిలుస్తూ ఉంటారు. శ్రీ భద్రకాళీ సమేత వీరభద్రస్వామి కొలువు తీరిన ఈ దివ్యక్షేత్రానికి శ్రీ భూనీలా సమేత భావనారాయణ స్వామి క్షేత్రపాలకుడు, కనకదుర్గ అమ్మవారు, శ్రీ మహిషాసుర మర్దిని అమ్మవారు ఇక్కడ గ్రామ దేవతలుగా దర్శనమిస్తారు. ఇక్కడ అనిశ్రీ, పునిశ్రీ అనే దేవతలు సంతానాన్ని ప్రసాదించే దేవతలుగా ఇక్కడ పూజలు అందుకుంటూ ఉంటారు. దక్షుడి తల నరికిన వీరభద్రుడు ఆవేశం చల్లారక దేవకూట పర్వతంపై ప్రళయతాండవం చేయసాగాడు. ఆ సమయంలో ఆయన త్రిశూలం నేలకి గుచ్చుకోవడంతో ఆ గుండం నుంచి భద్రకాళి ఆవిర్భవించింది. దక్షుడు తల నరకడానికి ముందే వీరభద్రుని నిలువరించడానికి భావనారాయణ స్వామి చక్రాయుధాన్ని ప్రయోగించాడు. అయితే ఆయన ఆ చక్రాన్ని నోట కరుచుకుని నమిలి మింగేశాడట. దాంతో ఈ స్వామిని ఈ శ్రీ భావనారాయణుడు సహస్ర కమలాలతో పూజించి శాంతింపజేయడానికి ప్రయత్నించాడు. అయితే ప్రతిసారి కూడా ఒక కమలం తక్కువ అవుతూ ఉండడంతో తన వామనేత్రాన్ని ఒక కమలంగా భావించి సమర్పించాడట. ఆ సందర్భంలోనే భావనారాయణుడికి వీరభద్రుడు తిరిగి చక్రాయుధాన్ని ఇచ్చినట్టు స్థల పురాణం అయితే చెబుతుంది. వీరభద్ర భద్రకాళి స్వరూప భీకర రౌద్ర నాట్యాన్ని ఆపడానికి దేవతల కోరిక మీదకి అక్కడ వచ్చిన అగస్త్య మహర్షి వీరభద్రుని వెనుక నుండి గట్టిగా పట్టుకున్నాడు. అప్పుడు వీరభద్రుడు ఆవేశం చల్లారి లింగ రూపంలో దేవకూట పర్వతం మీద భద్రకాళీమాతతో వెలిశాడట.
ఇక్కడ వెలిసిన వీరభద్రుడిని వీరేశ్వరుడిగా ఆరాధించి భద్రకాళితో ఆ స్వామి వివాహం జరిపించాడట అగస్త్యుడు. అలాగే శ్రీ భూ నీలా సమేత భావనారాయణ స్వామికి కూడా వివాహం జరిపించాడు. ఈ సమయంలోనే అగస్త్యుడు శ్రీ వీరేశ్వర స్వామిని భక్తితో ఆలింగనం చేసుకున్నాడు. శివలింగంపై ఇప్పటికీ అగస్త్యుడి చేతిగుర్తులు కనిపిస్తూ ఉంటాయని అంటారు. శ్రీరాముడి అనుగ్రహం కోసం జాంబవంతుడు కూడా ఈ పర్వతం పైన తపస్సు చేశాడని ప్రతీతి. పరశురాముడు కూడా వీరేశ్వరుని దర్శించుకుని మోక్షాన్ని పొందాడని తెలుస్తుంది. దీని దగ్గరికి మనము విమానంలో కూడా చేరుకోవచ్చు, అలాగే రైల్లో కూడా వెళ్ళవచ్చు. అలాగే మనం కొవ్వూరు నుంచి గోదావరి గట్టు మీదుగా కూడా ఇక్కడ చేరుకోవచ్చు. రైలు ప్రయాణం అయితే రాజమండ్రి లేదా నిడదవోలులో రైలు దిగవచ్చు. అలాగే కొవ్వూరు రైల్వే స్టేషన్ అతి సమీపం కానీ అక్కడ తగినన్ని రైళ్లు ఆగవు కాబట్టి రైల్వే కూడలైన నిడదవోలు నుంచి పోలవరం వెళ్ళే బస్సులు కూడా పట్టిసీమ మీదుగా వెళుతూ ఉంటాయి. ఇవండి పట్టిసీమ గురించి, వీరేంద్ర స్వామి దేవాలయం గురించి కొన్ని ముఖ్యమైన విషయాలు. Please like, share and subscribe.